నమస్తే. ఎన్నో విషయాలు మెగా నైన్ భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అలాగే మెగా నైన్ హెల్త్లో కూడా చాలా ప్రోగ్రామ్స్ మనకి viswam mastar ఇస్తూ ఉన్నారు. మనందరికీ సుపరిచితులు. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి, అలాగే భక్తిలో కూడా కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొంతమంది చెప్తూ ఉంటే వింటూ ఉంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలనిపిస్తుంది. గతంలో కూడా చెప్పాను నేను, మీరు గతంలో కూడా ఇంటర్వ్యూస్ చూస్తే లేదా ప్రోగ్రామ్స్ చూస్తే అర్థమవుతుంది. viswam mastar గారి గురించి నేను ప్రతిసారి ఇదే చెప్తూ ఉంటాను. ఎందుకంటే ప్రయాణం ఇప్పుడు మొదలైంది కాదు, కొన్ని సంవత్సరాల కిందటే మొదలైంది. సో viswam mastar గారు చెప్పిన చాలా విషయాలు కూడా ప్రభావితం అయ్యేలా ఉంటాయి. ఎందుకంటే అవి నిజాలు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మన తలుపు తడుతుంది, మన భుజం తడుతుంది. viswam mastar చెప్పే మాటల్ని శ్రద్ధగా వినండి. గత ఎపిసోడ్స్ని మీరు కంటిన్యూగా వాచ్ చేస్తే ఈరోజు నేను చేసే ఈ ప్రోగ్రామ్కి ఒక పూర్ణత్వం అనేది వస్తుంది. ఎందుకంటే మీరు మధ్యలో కనుక ప్రోగ్రామ్స్ని కనుక చూస్తే దీనికి దానికి సంబంధం ఉంటుంది కాబట్టి మధ్యలో చూస్తే బోధపడకపోవచ్చు. కానీ కంటిన్యూగా మీరు వీడియోస్ చూడటం వల్ల ఈ బెనిఫిట్ ఉంటుంది. రిచ్ మైండ్సెట్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. గతంలో కొన్ని ఎపిసోడ్స్ చేసాం. ఈరోజు కూడా దానికి సంబంధించి మరింత సవివరంగా వివరించే ప్రయత్నం చేస్తారు. శ్రద్ధగా వినండి. నమస్కారం మాస్టర్.
నమస్తే అమ్మా.
మాస్టర్, మీరు రిచ్ మైండ్సెట్ గురించి మనం కొన్ని టాపిక్స్ మాట్లాడున్నాం. అసలు ఏమిటి రిచ్ మైండ్సెట్, దేన్ని రిచ్ మైండ్సెట్ అనాలి, ఇవన్నీ కూడా మాట్లాడున్నాం. అయితే నాకు అనిపించింది ఏమిటంటే అందరికీ ఇలాంటివి ఫాలో అయితే నిజంగా రిచ్నెస్ అనేది వచ్చేస్తుంది కదా మనం అనేది ఒక థాట్ వచ్చింది. దాంట్లో భాగంగానే ఈ రిచ్ మైండ్సెట్ రావటానికి ఉండటానికి కూడా ఏమైనా ఆలోచనలు కావాలా? ఎలాంటి ఆలోచనలు ఉంటే అసలు రిచ్ మైండ్ సెట్ని మనం రీచ్ అవ్వగలం? ముందు దానికి సంబంధించి వివరిస్తూ దీనికి సంబంధించిన ఆలోచన విధానాలు ఏ విధంగా ఉండాలి, దానికి కూడా ఏమైనా స్టెప్స్ ఉంటాయా, ఎలాంటి ఆలోచనలు చేయటం వలన రిచ్ మైండ్సెట్ వస్తుంది, ఈ విషయాలు చెప్పండి.
ఎస్, రిచ్ మైండ్సెట్ అంటే growth mindset, positive mindset.
Of course.
Daily మనకొచ్చే ఆలోచనల్ని మనకు అనుకూలంగా పాజిటివ్గా మార్చుకొని మన లైఫ్ స్టైల్ని సక్సెస్ఫుల్గా జీవించడం. ఆపర్చునిటీస్ డైలీ వస్తాయి Growth mindset ఉన్న వాళ్ళకి, అంటే రిచ్ మైండ్సెట్ ఉన్న వాళ్ళకి.
Okay.
కేవలం మనీ, బిజినెస్ ఇవి మాత్రమే కాకుండా రిలేషన్షిప్, ఫ్యామిలీ రిలేషన్షిప్, మనతో మన రిలేషన్షిప్, మనకు మనం స్పేస్ క్రియేట్ చేసుకొని మనలో ఒక న్యూ ఎనర్జీని, పాజిటివిటీని నింపుకోవడానికి టైము, స్పేసు క్రియేట్ చేసుకోవడానికి ఆ మైండ్లో ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుంది.
Yes.
ఫ్యామిలీతోటి, బిజినెస్లో కావచ్చు, వర్క్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి. సో రిచ్ మైండ్సెట్ అంటే హెల్త్, వెల్త్, రిలేషన్షిప్, ఎవ్రీథింగ్ అనమాట. Overall wellbeingness.
ఇది నా కాన్సెప్ట్. ఇది వాళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను.
అర్థమయ్యేలా చెప్పాలి. రైట్.
తర్వాత ఈ రిచ్ మైండ్సెట్ కోసం రిచ్ లైఫ్ని మేనిఫెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. రిచ్ మైండ్ సెట్తో రిచ్ లైఫ్ని, అంటే ఓవరాల్ వెల్ బీయింగ్నెస్, సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం కదా.
అవును కదా.
దీనికి మూలం ఏంటంటే మన ఆలోచనలే మూలం. మైండ్ సెట్ మీన్స్ ఆలోచనలతో కూడుకున్నటువంటి ఒక వ్యవస్థ.
మన మనకి ఏ మనం ఏ ఆలోచనలు చేస్తే అదే వస్తుంది కదా.
మైండ్ సెట్లో ఆలోచనలే ఉంటాయి.
అవును అవును.
మైండ్ సెట్లో ఆలోచనలే ఉంటాయి.
రైట్.
ఆ ఆలోచనలకు ఒక రూల్ ఉంది, ఆలోచనకి రూల్ ఉంది, ఆలోచనలకి లా ఉంది.
ఆలోచన. ఓకే ఓకే.
ఆ లా ప్రకారమే ఆలోచన వస్తుంది.
అంటే మీరు కొన్ని కొన్ని మాటలు చెప్తుంటే మాస్టర్ నిజంగా ఆశ్చర్యమే కాకుండా నిజంగా ఇలాంటివి కూడా ఉంటాయా అనేది ఒక సందేహం కలుగుతుంది. టు బీ ఫ్రాంక్, అంటే మనకు ఆలోచనలకు కూడా రూల్స్ ఉంటాయా? అంటే ఆ రూల్ లేనిదే కదా ఆలోచన ఇప్పటి వరకు తెలిసింది. అసలు ఎటువంటి రూల్స్ లేకుండా ఏమీ లేకుండా ఒక మనిషిని చూడంగానే కొన్ని ఆలోచనలు వస్తాయి, ఒక పని చేస్తుంటే కొన్ని ఆలోచనలు వస్తాయి. ఇది చెయ్యాలా వద్దా అనేది ఓకే, వాళ్ళ వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళ వాళ్ళ బిహేవియర్ని వల్ల కొన్ని కొన్ని వస్తాయి. ఇదే కదా మనకి తెలిసింది. రూల్స్ కూడా ఉంటాయని మీరు కొత్తగా చెప్పారు. సో ఏమిటి ఆ రూల్స్, దానికి సంబంధించి చెప్పండి.
ఫస్ట్ రూల్ ఏంటంటే, ఈ ప్రపంచంలో, ఈ భౌతిక ప్రపంచంలో భౌతికంగా ఏదైనా జరిగే ముందు అది మానసికంగా మన లోపల జరుగుతుంది. మొదట లోపల జరిగిన తర్వాతే బయట జరుగుతుంది.
తర్వాత బహిర్గతం అవుతుంది. ఓకే.
నేను ఇలా కనబడాలి, ఈ ఇది ఎక్కడ పుడుతుంది?
అంతర్లీనంగా.
అదే కదా. మొదట
మనసులో పుడుతుంది.
ఇలాంటి అటైర్లో నేను కనబడాలి.
మీరు మీరు ఇలా చెప్తుంటే ఒకటి ఒకటి అనిపిస్తుంది, కనపడ కనపడకుండా కొన్ని పుట్టి కనిపించేలా చేస్తుంది.
అవును మరి. మనం చూసే భౌతిక ప్రపంచం, బాహ్య ప్రపంచం మొదట మన అంతరంగంలో మొదలవుతుంది, లోపల మొదలవుతుంది. ఇది basic rule of thought, first rule అనమాట. దీనికి ప్రాక్టికల్గా ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. జైల్లో ఉరిశిక్ష పడ్డ ఖైదీ మీద మరణశిక్ష ఎలా అమలు చేయాలో ఈ థాట్ని బేస్ చేసుకుని ప్రాక్టీస్ చేశారు. అంటే ఎక్స్పెరిమెంట్ చేశారు. అంటే లోపల జరిగితే బయట జరిగిపోతుంది కదా. అంటే లోపల అతని మైండ్ సెట్లోకి వెళ్ళి ఇలా జరుగుతుంది అని గనక అతన్ని నమ్మించగలిగితే అతను బయట అలా అతని అలా అలా జరుగుతుంది అని అతను నమ్ముతాడు.
అలా చేస్తాడు.
అలా అతని జీవితంలో జరుగుతుంది. ప్రాక్టికల్గా మరణశిక్ష విధి విధించడం జరుగుతుంది. దీనికోసం ఏం చేశారంటే అతన్ని ఇంకా అతనికి ఉరి తీస్తారు మామూలుగా, ఉరి ఉరి తీయకుండా అతనికి శిక్ష విధించాలి. దీన్ని ఈ బేసిస్లో, ఈ థాట్ ప్రాసెస్లో రూల్, ఫస్ట్ నెంబర్ రూల్, అంతరంగంగా అతన్ని మైండ్లో చనిపోతున్నాడన్న భావన క్రియేట్ చేస్తే భౌతికంగా చనిపోతాడు.
ఓకే.
అతనికి ఏం చేశారంటే, ఫస్ట్ మీ రక్తాన్ని తీస్తూ మిమ్మల్ని శిక్షిస్త శిక్షించబోతున్నామని చెప్పారు. అంటే రక్తం తీసేసి, మామూలుగా అయితే ఉరి తీస్తారు కదా, ఉరి తీయకుండా రక్తం తీస్తూ నిన్ను శిక్ష విధింపజేస్తున్నాం, నీకు శిక్షిస్తున్నామని చెప్పారు.
ఓకే. మీ మీ బాడీలో నుంచి రక్తాన్ని వేరు చేస్తున్నాము.
రక్తం తీస్తూ రక్తాన్ని తీసేస్తే తీసి మిమ్మల్ని శిక్షిస్తున్నామని చెప్పారు.
Okay.
మొదటి బాటిల్ తీయంగానే మీకు చెమట పడుతుంది. Mind set, thought process, అతనికి ఆలోచనని ఏమిచ్చారు?
Thinking thinking right right right.
మొదటి బాటిల్ తీయంగానే మీకు చెమటలు పడతాయి, రెండవ బాటిల్ తీయగానే మీకు నీరసం కలుగుతుంది, నీరసం వస్తుంది.
Right.
Okay. మూడవ బాటిల్ తీస్తే మీ కళ్ళు చీకట్లు కమ్ముతాయి.
Okay.
Process ఇలా జరుగుతుందని చెప్పారు. తర్వాత నాలుగవ బాటిల్ ఎప్పుడైతే మీ బాడీలోంచి తీస్తామో, ఇంద్రియాలు అంటే ఈ సెన్సెస్ అన్నీ కూడా పని చేయడం మానేసి స్పృహ కోల్పోతావు. తర్వాత రక్తం పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది, నువ్వు మరణిస్తావు అని చెప్పారు. ఇది లోపల క్రియేట్ చేశారు. క్రియేట్ చేస్తే యాక్చువల్గా నాలుగవ బాటిల్ తీసిన తర్వాత ఆ వ్యక్తి చనిపోయాడు.
Okay.
రైట్? రియాలిటీలో ఏం జరిగిందంటే, అతన్ని బ్లడ్ తీయడం మొదలుపెట్టిన తర్వాత ప్యారలల్గా ఒక వాటర్ డ్రాప్స్ ఒక ఒక బౌల్లో పడుతున్నట్టు సౌండ్ వినిపిస్తున్నట్టుగా ఆ సౌండ్ వినిపించారు. టప్ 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 అని Sound మాత్రం వినిపిస్తుంది.
Okay. Just క్రియేషనే అది.
క్రియేషన్ అతని మైండ్లో క్రియేట్ చేసుకున్నాడు.
రైట్, చనిపోతున్నట్టుగా.
జరుగుతున్నదంతా లోపల తయారవుతుంది. మనం ఏం చెప్పాం?
ఓకే ఓకే. బ్లడ్ తీస్తున్నాం కదా.
భౌతికంగా జరగాలి అంటే లోపల అంతర్ అంతర్గతంగా జరుగుతుంది.
అవును.
అంతర్గతంగా జరిగిన తర్వాతనే మనిషి బాహ్యంగా చనిపోతాడు అనేది ఈ రూల్లో ఫస్ట్ తెలుసుకోబోతున్నాం మనం.
ఓకే.
యాక్చువల్గా టోటల్గా తీసింది వన్ బాటిల్ ఆఫ్ బ్లడ్ అనమాట. అతని బాడీలోంచి తీసిన బ్లడ్ ఒక బాటిలే తీశారు, అతనికి లో బయట నుంచి ప్రాంప్టింగ్ చేస్తున్నారు. ఫస్ట్ బాటిల్ తీసాం, నీకు చెమటలు పడతాయి, ఇప్పుడు చెమటలు పడ్డాయి. సెకండ్ బాటిల్ తీసాం, నీకు నీరసం వస్తుంది, నీరసంగా తయారై.
జస్ట్ లైక్ హిప్నాటిజం కదండి, రియల్గా జరుగుతుంది.
హిప్నాటిజంగా రియల్గా జరుగుతుంది, ఇది నీ లోపల జరుగుతుంది.
Okay
మన లోపల జరిగిన తర్వాతే బాహ్యంలో జరుగుతుంది. ప్రతిదీ కూడా ఇప్పుడు బాహ్యంలో మన జీవితంలో ఏదైతే జరుగుతుందో అవన్నీ కూడా అంతర్గతంగానే జరుగుతాయి. మొదట రూల్ ఇది.
okay
ప్రతిదీ కూడా నాకు ఈ పని చేయాలి, ఈ ఈ వ్యాపారం చేయాలని లోపల జరుగుతుంది. లోపల మొదలైన తర్వాతే బయట జరుగుతుంది.
okay
ఇది రూల్. ఇది ప్రతి ఒక్కరికి నడుస్తూనే ఉంటుంది. ఇవాళ ఇలా చెయ్యాలి అన్నది మొదట అంతర్గతంగా మొదలైన తర్వాత బాహ్యంగా జరుగుతుంది. కాబట్టి ఈ సూత్రం ఆధారంగా అతనికి మరణశిక్ష విధించారు. ఇప్పుడు చెప్పండి, మన జీవితంలో ప్రతిదీ అంతర్గతంగా జరిగిన తర్వాత బాహ్యంగా జరుగుతుంది. కాబట్టి లోపల జరిగే విషయం First rule అనమాట.
this is the first rule. ఓకే, చాలా చక్కగా వివరించారు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అంటే మనం ఏదైతే మనసులో గట్టిగా నమ్ముతామో, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతామో, ఇది జరిగినట్టుగా భావిస్తాము, అది జరిగి తీరుతుంది. సో దీనికి సంబంధించి ఈ వీడియో ద్వారా తెలుసుకున్న విషయాలన్నీ బోధపడ్డాయని అనుకుంటున్నాను. ఇక మీకు డౌట్స్ ఏమన్నా ఉన్నా, లేదా విశ్వమాస్టర్ గారిని డైరెక్ట్గా మీట్ అవ్వాలి, నేను డైరెక్ట్గా కలిసి మాట్లాడితేనే నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, అది క్లారిఫికేషన్ వస్తుందని మీరు భావిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. విశ్వమాస్టర్ గారి క్లాసెస్ కూడా ఉంటాయి, క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రూల్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.